N today news కి స్వాగతం.
చనుబండ ఏరియా భవన నిర్మాణ కార్మికులకు మేడే శుభాకాంక్షలు. గత కొంతకాలంగా, కొన్ని సంవత్సరాలుగా ఈ భవన నిర్మాణ కార్మికులను పట్టించుకునే పరిస్థితి లేదు. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఏడున భవన నిర్మాణ కార్మికుల కోసం ఒక చట్టం తయారు చేసి, జీవో పాస్ చేసి, భవన ఆంధ్రప్రదేశ్లో రోడ్లు భవనాల్లో ఉంచి వన్ పర్సెంట్ సెస్ తీసి కార్మికులకి ఇవ్వడం జరిగింది. ఒక గత ఆరు సంవత్సరాలుగా కార్మికులు పట్టించుకునే పరిస్థితి లేదు. అలా అని కార్మికుల పరిస్థితులు అసలు బాగా బాగాలేదు. రెండోది, టాపీ వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. అరవై సంవత్సరాల వరకు బతికే పరిస్థితి లేదు. పెన్షన్ అరవై సంవత్సరాలు ఇస్తారంటే అప్పటి వరకు ఉండే పరిస్థితి లేదు. కనుక ఈ భవన నిర్మాణ కార్మికుల కోసం సిమెంట్ కంపెనీలో నుంచి కూడా వన్ పర్సెంట్ సెస్ వసూలు చేసి, ఆ సెస్ ద్వారా భవన నిర్మాణ కార్మికుల్లో ఉన్నటువంటి టాపీ వాళ్ళకైనా కనీసం యాభై సంవత్సరాలకి పె- పెన్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలానే ఈ బోర్డులో ఉన్నటువంటి కొన్ని రిస్కులను ప్రిపేర్ చేసుకొని భవన నిర్మాణ కార్మికుల బోర్డులో ఉన్న నిధిని ఈ గవర్నమెంట్ వాళ్ళు ఖాళీ చేయడం జరుగుతుంది. అలా తీయకూడదని ఆ రోజునే చట్టంలో రాసి ఉంది. కానీ కొన్ని రిస్కులు ఆ జీవో ఈ జీవో అని పెట్టి ఈ కార్మిక డబ్బులన్నీ తీ- కృష్ణ పుష్కరాలకి, గోదావరి పుష్కరాలకి, కరవలకి ఇటుకని తీసేస్తున్నారు. అలా తీయడానికి కుదరదు. కార్మికులకు వచ్చే డబ్బు కార్మికులుగా ఉపయోగించాలి. కనుక అర్థం చేసుకొని ప్రైవేట్ వర్కర్స్ అందరికీ పెన్షన్ ఇచ్చే విధంగా ఈ గవర్నమెంట్ పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భవన నిర్మాణ కార్మికుల మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ భవన నిర్మాణ కార్మిక కోశాధికారి షేక్ గాలిషా మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రవేశ అమలు చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు షేక్ గాలిషా.